తీర్పు ఇచ్చిండ్రు. ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయే తో కాశీ కా క్యా ఇస్మే.
ఇండియా ఇండియా సార్, మొన్న మీరు మొన్న మీరు రెండు వందల నలభై వస్తాయి అన్నారు సార్ బీజేపీకి, మాక్సిమం రెండు వందల నలభై వస్తాయి, అది కరెక్ట్ తేలింది.
ఇండియా ఇండియా కూటమిలోకి చంద్రబాబుని సార్.
ఎన్డీఏలో ఎవరు ఉంటారు ఎవరు పోతారో అది బాత్ కి బాత్. అయితే ఈ ఈ బ్యాక్గ్రౌండ్ లో మీరు ఏమైనా చొరవ తీసుకుంటారా మీ మాజీ బాస్ ని ఎన్డీఏ కాకుండా ఇండియాకి సపోర్ట్ చేయమని?
నీ సూచన ఏంది రాహుల్?
ఇండియాకి సపోర్ట్ చేయమని, ఇండియా ఇండియాకి సపోర్ట్ చేయాలి.
ఏం చేస్తే బాగుంటుంది? అలే నీ నీ సూచన ఏందంటూ
నా సూచన అదే, మీరు చొరవ తీసుకోండి సార్ చంద్రబాబు నాయుడుని అక్కడ కాకుండా.
అదే ఒకవేళ నీ నీ సూచన మా మా అందరి నాయకుల ముందు పెడతా, వాళ్ళందరూ కూడా రాహుల్ సూచన బాగుందంటే ఆ విధంగానే ముందుకు పోయి ఆ రాహుల్తో మాట్లాడదాం.
ఏపీ గవర్నమెంట్ ప్రమాణ స్వీకారానికి పిలిస్తే వెళ్తారా సార్?
ఏ ప్రభుత్వమైనా ఏర్పడినప్పుడు ఆహ్వానించినప్పుడు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. వ్యక్తిగా నేను నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు, పార్టీ సూచనల మేరకే నేను వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది సిద్ధాంతపరంగా రాజకీయ పరంగా పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయము. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా స్నేహపూర్వకమైన వాతావరణంలో సమస్యలు పరిష్కరించుకుంటామని నేను ముందే చెప్పిన. ఈరోజు కూడా నేను ఆ మాటకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ ప్రభుత్వంతో సంప్రదింపులు చేపట్టి రాష్ట్ర సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకుంటాము. ఉమ్మడి క్యాపిటల్ చట్టపరంగానే సమస్య పరిష్కారం అయిపోయింది. హైదరాబాద్ నగరం ఇప్పుడు తెలంగాణకు రాజధాని, అంటే ఒక కీలకమైన సమస్య ఆల్రెడీ చట్టపరంగా పరిష్కారం అయింది. మిగతా ఆస్తుల పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి ఉన్న సమస్యల్ని తప్పకుండా కూర్చుంటాం, చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. మాకేం బేసిజాలు లేవు. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభ్యున్నతి కోసము ఎవరితోనైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించుకుంటాం.
సార్, ఇండియా బ్లాక్ సంబంధించి ఇండియా బ్లాక్ సంబంధించి ఇంకా అధికారం చేపట్టే ఆశలు ఉన్నాయా?
ఏం ప్రభాకర్?
ఇంకా ఆ చర్చలు జరుగుతున్నాయా?
నాకు తెలియదు, నేను ఢిల్లీకి వెళ్ళేది. ఇండియా కూటమి ఢిల్లీలో చర్చలు చేస్తారు. మన వాళ్ళు ఎవరైనా.